ఉద్యోగులతో రాజకీయాల
భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. జీవో 317 వెంటనే రద్దు చేయాలి. జీవో 317 వెంటనే రద్దు చేయాలి.
ఉద్యోగుల అక్రమ బదిలీలను KCR KCR TRS TRS ఇదేమి రాష్ట్రం, ఇదేమి రాష్ట్రం,
నిలిపివేయాలి. down down, down down, down down, down down. దొంగల రాష్ట్రం, దోపిడీ రాష్ట్రం.
ఇదేమి రాష్ట్రం, ఇదేమి రాష్ట్రం,
దొంగల రాష్ట్రం, దోపిడీ రాష్ట్రం.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము 317 జీవో తీసుకొచ్చేసి రాష్ట్రంలో ఉన్న ఉద్యోగుల స్థానికతను కాకుండా వాళ్ళ ఇష్టారీతిన బదిలీలు చేపడితే ఈరోజు ఉద్యోగస్తులు ఆందోళనకు గురవుతూ, మానసిక ఆందోళనకు గురవుతూ నిన్ననే మహబూబాబాద్ జిల్లాలో ఒక ఉద్యోగి హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఏదైతే తెలంగాణ ఉద్యమం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర పాలకులు ఇక్కడ మనం అణిచివేస్తుండ్రు, మనకు మన గొంతు వినబడతలేదు, మన ఆత్మగౌరవం దెబ్బతిన్నది అని మనం అప్పుడు పోరాటం చేసి తెలంగాణ సాధన కోసం ప్రతి ఒక్క సకల ఉద్యోగులు సకల జనుల సమ్మెలో ఉద్యోగ సంఘాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం కోసం వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేస్తే, తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్న తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 8 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఈ రాష్ట్రము ఈరోజు ఉద్యోగ సంఘ నేతలు, ముఖ్యంగా మేము ఈరోజు ఉద్యోగ సంఘ నేతల్ని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నిలదీస్తున్నది. మీరు ఉద్యోగుల పక్షాన ఉండవలసింది పోయి ఈరోజు ప్రభుత్వ పక్షాన ఉండి మీ తోటి ఉద్యోగులు అకారణంగా దానికి ఒక నిర్దిష్ట ప్రణాళిక లేకుండా బదిలీలు చేస్తుంటే మీరు మౌనంగా ఉండడం అంటే మీరు నిజంగా కూడా రేపు వారికి జవాబు చెప్పుకోవాలా? తెలంగాణ ఉద్యమం మీరు సాధించుకున్నది దీనికోసమేనా? మీరు ఆ రాజు సకల జనుల సమ్మెలో ప్రతి ఒక్కరికి తెలంగాణ వస్తే మన ఆత్మగౌరవం నిలబడుతుంది, మనం ఇక్కడ స్వేచ్ఛగా ఉండొచ్చు అన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఒక 30 ఏళ్ళు సర్వీస్ చేసి ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఉన్న వాళ్ళని తీసుకుపోయి మంచిర్యాల జిల్లా వేస్తే, ఇక్కడ పక్కకున్న కామారెడ్డి జిల్లాలో వేస్తే వాళ్ళు ఎక్కడ పోయి ఎట్లా బతుకుతారు? ఇల్లు గూడుతో ఇక్కడ వాళ్ళ సంసారంతో మొత్తం ఇదైన తర్వాత మీరు ఏకకాలంలో మీరు పోయి మీరు ఆడ ఇది కాదు, స్థానికత లేదు, ఏం లేదు, మీరు ఆడ పోయి ఉద్యోగం చేయాలంటే అది ఏ రీతిగా వేసిండ్రు, దానికి ఏ సాంకేతిక ఉన్నది? ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సీఎం గారిని ఏదైతే తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి మీరు ఉద్యోగ సంఘాలను ఇట్లా ఇబ్బంది పెట్టి ఏదైతే ఉద్యోగులతో ఏం కాదు, ఉద్యోగులు మా తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు అనుకొని ఏదో సంఘాలను మీ చేతిలో పెట్టుకుంటే మాత్రము రాబో రోజుల్లో ఈ ఉద్యోగులే తెరాస ప్రభుత్వానికి గోరి కడతారు. మీరు ఇట్లా ఈ జీవో 317ను వెంటనే ఉపసంహరించుకోవాలని భారతీయ జనతా పార్టీ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. అట్లనే ఉద్యోగ సంఘాల నేతలను కూడా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నిలదీస్తుంది. మీరు మీ వైఖరి మార్చుకొని మీరు మీ తోటి సహచర ఉద్యోగుల పట్ల ఎవరైతే అక్రమంగా బదిలైనరో వారి పట్ల మీరు వారి పక్కన నిల్చొని ధైర్యం చెప్పాలా. ఇంకొకరు ఎవరు కూడా ఇంకో ప్రాణం ఇది కావద్దు కాబట్టి ఆ బాధ్యత మీ మీద ఉన్నదని భారతీయ జనతా పార్టీ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ఎంఆర్ఓ గారి ద్వారా మీకు ఏమనగా, ఈరోజు జిఓ 317 కారణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సతమతమవుతూ ఆందోళన గురవుతున్నారు. దాంట్లో ఆందోళనకు గురై అయినటువంటి ఒక ప్రధాన ఉపాధ్యాయుడు కూడా చనిపోవడం జరిగింది. మరి ఇంత జరుగుతున్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఏ ఉద్యోగుల గురించి కూడా ఆలోచించకపోవడం శోచనీయం. ఈరోజు తెలంగాణ సాధించుకుని 8 సంవత్సరాలు అవుతున్నా కూడా అసలు సాధించుకున్నది దేనికోసం? ఈ తెలంగాణలో అందరూ కూడా బంగారు భవిష్యత్తు కోసం సాధించుకుంటే ఒకవైపు నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఇంకోవైపు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఇంకోవైపు ఈరోజు ఈ యొక్క 317 జీవో కారణంగా మరి ఒక ప్రధానోపాధ్యాయుడు గుండెపోటుతో చనిపోయారు. మరి వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకునే విధంగా మీరు ప్రోత్సహిస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. వెంటనే ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఇబ్బందిగా పెడుతున్నటువంటి, మానసిక క్షోభ పెడుతున్నటువంటి ఈ యొక్క జీవో 317ను వెంటనే రద్దు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో రాబోయే కాలంలో ఏవైతే సకల జనులు ఈ తెలంగాణ రావాలని ఉద్యమం చేశారో ఆ సకల జనుల చేతనే మీరు మట్టి కరుస్తారని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని హెచ్చరిస్తాం.